Hi అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు కదండి, అందరికీ Navaratri శుభాకాంక్షలు. ఈరోజు ఉదయాన్నే స్నానం అయితే చేసేసి ఇలాగ గుడికైతే వస్తున్నానండి. ఇలా శివాలయానికి అయితే వెళ్ళి పార్వతీదేవిని దర్శనం అయితే చేసుకున్నాను. తర్వాత మా వీధిలో ఇలా అమ్మవారిని అయితే పెడతారు, తొమ్మిది రోజులు పూజ అయితే చేస్తారు. ఇక్కడైతే ఇలా పూజ చేసిన దంపతులు ఇలా ఫోటో తీసుకుని అయితే బయలుదేరుతున్నారు. అమ్మవారిని ముందు రోజే గుడిలో తీసుకొచ్చి పెడతారండి. అక్కడ ఇలాగా పేపర్ అయితే చుట్టి మొహం కనిపించుకోకుండా ఉంచుతారు. ఇలా నవరాత్రిలో మొదటి రోజు అమ్మవారిని అయితే ఇలా తీసుకొచ్చి పూజ చేస్తూనే తీసుకొస్తారు. ఇలా తీసుకొచ్చి మండపంలో అయితే ప్రతిష్ఠిస్తారు. అప్పటి వరకు అలా ముఖానికి పేపర్ అయితే కట్టేస్తారండి. ఇలా లోపలికైతే తీసుకొచ్చి ఇలా మండపంలో అయితే పెడతారు. ఇలా అమ్మవారిని పెట్టిన తర్వాత కలసాన్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా పంతులు గారు అయితే కలసాన్ని మీదకి క్లాత్ని అయితే పెడుతున్నారు. తర్వాత పసుపు కుంకుమ అది పెట్టి కలసానికి పువ్వు కూడా పెట్టి రెడీ చేసుకుంటున్నారండి. ఇలా కలసానికి కూడా ముందు పూజ అయితే చేస్తారు. ఈ పూజలో దంపతులు అయితే కూర్చుని పూజ అయితే చేయాలి. తొమ్మిది రోజులు వాళ్ళే చేస్తారండి. ఈ తొమ్మిది రోజులు వాళ్ళు అయితే ఉదయం సాయంత్రం కూడా పూజ చేస్తారు. ఇలా మొదటగా కలస పూజ అయిపోయిన తర్వాత విగ్రహానికి కూడా పూజ అయితే చేశారండి. ఇక్కడ మా విన్ను కూడా హాయ్ చెప్తున్నాడు మీకు. మేమందరూ అయితే కూర్చుని పూజ అయితే చూస్తున్నాము. విగ్రహానికి ఇలా నిమ్మకాయల దండ అయితే వేసి పూలమాలలు అయితే వేశారు. అమ్మవారికి నైవేద్యం కూడా చూపిస్తున్నారు. పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఇలా మంత్రపుష్పం అయితే ఇస్తారండి. చాలా మంది అయితే వచ్చారు పూజ చూడటానికి. ఇలా అందరూ మంత్రపుష్పాలు అయితే తీసుకున్నాము. అమ్మవారికి హారతి అయితే ఇస్తున్నారండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా హారతి తీసుకోండి. మేము కూడా హారతి తీసుకున్నాము. పంతులు గారు మనసులో ఉన్న కోరికనైతే కోరుకోమన్నారు. ఇలా అమ్మవారికి మనస్ఫూర్తిగా కోరికనైతే కోరుకున్నాము. తర్వాత మనకిచ్చిన మంత్రపుష్పం ఇందులో అయితే వేసేసుకోవాలి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన భక్తులందరూ ఇలా కొబ్బరికాయ అయితే కొట్టి అమ్మవారికి అయితే పెడతారు. ఇలా నేను కూడా కొబ్బరికాయ కొట్టి అమ్మవారి దగ్గర పెట్టి కుంకుమ బొట్టు అయితే పెట్టుకున్నాను. ధూపం అయితే ఇచ్చి అమ్మవారికి దండం అయితే పెట్టుకున్నాను. తర్వాత గంట అయితే కొట్టుకున్నాను. ఈ తొమ్మిది రోజులు ఎవరైతే నిష్టగా అమ్మవారికి పూజ అయితే చేస్తారో వాళ్ళ కోరిక అయితే కంపల్సరీ అమ్మవారు తీరుస్తారు. ఇంకా అమ్మవారికి పూజ అయితే చేసుకుని నేను అమ్మవారి పువ్వు అయితే తలలో పెట్టుకున్నాను. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇలా అయితే మండపం అయితే కట్టారండి. నా చిన్నప్పటి నుంచి ఇక్కడ మండపం అయితే కట్టి ఇలా పూజలు చేస్తున్నారు. మీరు కూడా మొదటి రోజు అమ్మవారికి పూజ అయితే చేసుకున్నారో లేదో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.